హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పిల్లల కోసం పిల్లలు హెల్తీగా ఉండటానికి ఒక మంచి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ లడ్డూలు మీరు పిల్లలకి మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రతిరోజు ఇచ్చినట్లయితే పిల్లలు చాలా యాక్టివ్గా అండ్ హెల్తీగా కూడా ఉంటారండి. ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను ఈ లడ్డు కోసం గుమ్మడి గింజలు తీసుకున్నానండి. ఈ గుమ్మడి గింజలు తినటం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుందండి. తర్వాత పుచ్చగింజలు తీసుకున్నాను. ఈ పుచ్చగింజలు తినటం వల్ల పిల్లల్లో ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా లభిస్తాయండి. తర్వాత ఇందులోకి నేను పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలు కూడా హెల్త్కి మంచిదేనండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కలిపి మనం లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఈ కప్పుతో అన్ని మనం కొలత ప్రకారం తీసుకుందామండి. ఈ కప్పుతో ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని మనం దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత అదే కడాయిలో ఒక కప్పు పుచ్చగింజలు తీసుకోవాలి. వీటిని కూడా మనం దోరగా వేయించుకోవాలండి. చూసారు కదా, కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా మనం ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత అదే కడాయిలో ఇప్పుడు మనం గుమ్మడి గింజలు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి, వీటిని కూడా ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మనం పల్లీలు వేయించి తీసుకున్నాం కదా, ఇవి చల్లారిన తర్వాత వీటి పైన పొట్టు పొట్టునంతా ఈ విధంగా తీసేసుకోవాలండి. చూసారు కదండి, పల్లీలు ఈ విధంగా పొట్టు తీసేసుకున్నాము. వీటిని పక్కన పెట్టి ఇప్పుడు లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒకటిన్నర లేదా రెండు కప్పుల వరకు మనం తరిగిన బెల్లం వేసుకోవాలి. మనం ఒక కప్పు పల్లీలు తీసుకుంటే హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం మూడు కప్పులు తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు లేదా రెండు కప్పులు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి ఇది పాకానికి వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, బెల్లం అనేది కరిగిపోయింది, మనకు పాకానికి రెడీగా ఉంది. ఇప్పుడు చూద్దాం, ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇందులో వేసుకొని చూద్దామండి పాకం వచ్చిందో లేదో. చూసారు కదా, మనకు పాకం అనేది ఇంకా రాలేదు. ఇలా వాటర్లో వేయంగానే ఈ బెల్లం అనేది గట్టిగా అయితే మనకు పాకానికి వచ్చినట్టండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని వెంట వెంటనే చూడాలి, పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూద్దామండి, ఇలా కొంచెం గట్టిగా వచ్చింది కదా, మనకు పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు ఈ బెల్లం తీసుకొని దీన్ని రౌండ్గా చేసి మీరు ప్లేట్లో వేయండి. మీకు టక్కున సౌండ్ వచ్చిందంటే మీకు పాకం రెడీ అయినట్టే. ఈ విధంగా ప్లేట్లో వేస్తే మీకు తెలిసిపోతుందండి పాకం వచ్చిందో లేదో. చూసారు కదా, ఇలా సౌండ్ వచ్చిందంటే మీకు పాకం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు, ఇంకా పుచ్చగింజలు, తర్వాత గుమ్మడి గింజలు ఇవన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకుందాం ఈ పాకంలోకి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందామండి.
ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మొత్తాన్ని ఈ విధంగా ప్లేట్లో తీసుకున్న తర్వాత పాకము వేడిగా ఉన్నప్పుడే దీన్ని ముద్దలు చుట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పులో నెయ్యి తీసుకొని చెయ్యికి నెయ్యి తడుపుకొని ఈ ముద్దలు అనేవి ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా నెయ్యితో ముద్దలు చుట్టుకోవటం వల్ల ఈ లడ్డూలు అనేవి మంచి స్మెల్ వస్తాయండి. అప్పుడు పిల్లలు తినటానికి బాగా ఇష్టపడతారు. చూసారు కదా, ఈ విధంగా లడ్డూలు అనేవి చుట్టుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అన్నిటిని కూడా ఇదే విధంగా నెయ్యి తడుపుకుంటూ ముద్దలు చుట్టేసుకుందామండి. అన్నిటినీ ఇదే విధంగా రెడీ చేసేసుకుందాం. అన్ని లడ్డూలు కూడా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన లడ్డూలు అనేవి మనకు రెడీ అయిపోయినాయి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.